ఒక పెద్ద వార్త వస్తుంది. స్టాక్ మార్కెట్లో నిరంతర క్షీణత కొనసాగుతోంది. బహుశా నేను కూడా షేర్స్లో పెట్టుబడి పెట్టాను, కానీ ఇప్పుడు ఏ షేర్స్లో ఇన్వెస్ట్ చేశానో గుర్తులేదు.
బహుశా ఏంటి? నీకా మాత్రం కూడా తెలీదా ఏ షేర్స్లో నువ్వు ఇన్వెస్ట్ చేసావో?
లాంగ్ టర్మ్ గురించి ఆలోచించాను. 2-3 సంవత్సరాలు అయ్యింది, ఎలా గుర్తుంటుంది?
నువ్వు ఉన్నావే, ఇలా ఇవ్వు. నువ్వు బాదం పప్పులు తింటే ఎలాంటి ప్రయోజనం లేదు. నువ్వు నీ ఇన్వెస్ట్మెంట్స్ని మానిటర్ చేయాలన్న విషయం గుర్తే లేదు. నువ్వు రింకుకు కూడా కాల్ చేయడం మానే.
ఎందుకు? 15 నెలలుగా నాకు నా డబ్బు ఇవ్వలేదు. నా డబ్బు ఖచ్చితంగా నేను తీసుకుంటాను. ఆల్మండ్స్ ఇవ్వు.
అవునా? అప్పిచ్చిన డబ్బు డబ్బు, కానీ ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టిన డబ్బు మాత్రం డబ్బు కాదు, అంతేనా?
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చెప్పావు.
సరే చెప్పు, నువ్వు నీ NSDL e-CAS ఎప్పుడైనా చూసావా?
లేదు, చూడలేదు. కానీ ఈమెయిల్ వచ్చేది అదే కదా. కానీ ఈకాస్ అంటే ఏంటి?
నా స్వీట్ బ్రదర్, అవును, ఈమెయిల్లో వచ్చిందే. NSDL e-CAS అంటే నీ ఎలక్ట్రానిక్ కన్సాలిడేటెడ్ అకౌంట్ స్టేట్మెంట్.
కానీ NSDL e-CAS ద్వారా నేను నా ఇన్వెస్ట్మెంట్ ఎలా మానిటర్ చేయగలను?
NSDL ఈకాస్లో నీ పోర్ట్ఫోలియోలో నీ పర్ఫార్మెన్స్ని మానిటర్ చెయ్యు. నువ్వు ఇలా చేస్తే నీకు అది కూడా తెలుస్తుంది, నీకు ఎంత లాభం ఎంత నష్టం వచ్చిందో అని. NSDL ఏం చెప్తుంది అంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి, కానీ మానిటర్ కూడా చేయండి అని. అవును, మూడో స్టెప్ చేయడం మర్చిపోవద్దు. బాదం పప్పులు తినడం మర్చిపోవద్దు. ఇన్వెస్ట్ చేయండి, కానీ మానిటర్ కూడా చేయండి. మీ క్యాష్ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేయడానికి లేదా చెక్ చేయడానికి ఈమెయిల్ చెక్ చేయండి లేదా స్పీడ్ యాప్ను డౌన్లోడ్ చేయండి.